ఓం శ్రీ గురుభ్యో నమః. ఆరోగ్యమే మహాభాగ్యం ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు దేవిశ్రీ, ఎంఎస్సి ఇన్ యోగా. ఈరోజు మనం ఆరోగ్యం అనేటువంటి విషయంలో మాట్లాడుకోబోతున్నటువంటి అంశం PCOD మరియు PCOS సమస్య గురించి. ఆడవాళ్ళు ఈ యొక్క సమస్యతో చాలా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతకుముందు చూస్తే కనుక చాలా తక్కువ మంది దగ్గరే ఈ యొక్క ప్రాబ్లమ్ని మనం వింటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలా ఈ యొక్క సమస్య అధికమైపోయింది. దీనికి గల ప్రధానమైనటువంటి కారణాలేంటి, అసలు ఈ సమస్యని ఏ విధమైనటువంటి లక్షణాలతో మనం గుర్తుపట్టవచ్చు, ఏ విధమైనటువంటి మనం లైఫ్ స్టైల్లో చేంజెస్ వలన ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు, ఏ విధంగా మనకి యోగాసనాలు అనేవి ఈ యొక్క సమస్యకి ఉపయోగపడతాయి, అన్ని విషయాల్ని మాట్లాడుకుందాం రండి. PCOD, PCOS ఈ రెండు సమస్యలు మనకి వినటానికి ఒకే విధంగా అనిపిస్తాయి మరియు వీటి యొక్క లక్షణాలు కూడా ఒకే విధంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. రెండు కూడా మనకి ఓవరీస్కి సంబంధించినటువంటి ఈ యొక్క గర్భసంచికి సంబంధించినటువంటి విషయాలే. అయితే ఈ యొక్క సమస్య అంతకుముందు ఎందుకు ఇంత తక్కువగా ఉండేది, ఇప్పుడు ఎందుకు ఇంత ఎక్కువగా వినిపిస్తూ ఉంది అంటే, అంతకుముందు మనకి ఫిజికల్ యాక్టివిటీస్తో కంపేర్ చేస్తే ఇప్పుడున్నటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి చాలా తక్కువైపోయాయి. మన యొక్క శరీరాన్ని అన్ని పనులకి మనం ఉపయోగించట్లేదు. ఏ పని చేయాలన్నా కానీ మనం మెయిన్ ఉపయోగించేటువంటిది మన శరీరంలో అవయవం ఒకే ఒక్క finger. Remaining body parts use చేయటం లేదు కూడా మనం. సో ఫిజికల్గా మనం ఎప్పుడైతే కనుక అన్ని పనులను చేసుకుంటూ ఉంటామో అప్పుడు మన యొక్క హార్మోన్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి మరియు దాంతోపాటు మన యొక్క ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఈ PCOD సమస్య, పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్, ఈ యొక్క డిసీజ్ అనేది వచ్చినప్పుడు మనం శరీరంలో కొన్ని మార్పుల్ని మనం గమనిస్తూ ఉంటాము. ఎక్కువగా మనం ఫేస్ acne, మొటాలు ఎక్కువగా రావటం, అన్వాంటెడ్ హెయిర్ అనేది ఫేస్ పైన, నెక్ రీజియన్ పైన మరియు స్టమక్, ఛాతి మీద మనం గమనిస్తూ ఉంటాము. మరియు అధికంగా బరువు పెరిగిపోవడం, లేదంటే అధికంగా బరువు తగ్గిపోవడం, పీరియడ్స్ అనేవి స్కిప్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా లక్షణాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు ముందుగా మనం డాక్టర్ యొక్క సలహా తీసుకోవాలి. డాక్టర్ సమక్షంలో ఏ విధమైనటువంటి పద్ధతులతో మనకి స్కానింగ్ కానివ్వండి, లేదంటే ఏ టెస్ట్లు అయితే ఉంటాయో వాటిని మనం ముందు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ అనేది మనకి డిసీజ్గా ఉన్నంత వరకు కూడా మనం కొన్ని రకాలైనటువంటి ఫిజికల్ ఎక్సర్సైజ్తోనూ ఆహారంలో కొన్ని చేంజెస్ చేసుకుని మనం ఈ యొక్క సమస్య నుంచి చాలా తొందరగా పడిపోవచ్చు. కానీ పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రమ్, ఇది సిండ్రమ్ కింద మనకి కన్వర్ట్ అయిన తర్వాత, అంటే ఇది మనకి లైఫ్ టైం డిజార్డర్ అని మనం చెప్పుకోవచ్చు. దీనిలో మనం అంటే మన యొక్క జీవితాంతం కంప్లీట్గా కూడా మనం ఆరోగ్యం మీద, మన యొక్క బాడీ మీద, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు మరియు యాక్టివిటీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేసుకుంటూ, అదేవిధంగా డాక్టర్ యొక్క సలహాల మేరకు మీరు తీసుకున్నటువంటి మెడిసిన్స్ ఇవన్నీ కూడా మీకు జనరల్ రెగ్యులర్ లైఫ్ స్టైల్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఈ యొక్క పీసీఓఎస్లో కనుక మనం చూస్తే కనుక సేమ్ మనకి ఫేస్ యాక్ని అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకి పీరియడ్స్ అనేవి స్కిప్ అవుతూ ఉంటాయి. జనరల్గా మనకి ఈ యొక్క సర్కిల్ అనేది మనకి పీరియడ్స్ సర్కిల్ కనుక స్టార్ట్ చేసి చూసుకుంటే కనుక 1 మంత్కి మనకి సర్కిల్ అనేది 28 డేస్కి వచ్చేసేయాలి. ఈ విధంగా కాకుండా ముందు వచ్చేసేయడం అంటే 20 డేస్ కన్నా బిఫోర్ కనుక మనకి మళ్ళీ పీరియడ్స్ వచ్చేసాయి అంటే కనుక మీరు ఇక్కడ జాగ్రత్త అనేది పడాలి. ఇలా కాకుండా మనకి మళ్ళీ లేట్ పీరియడ్స్ అనేది కూడా వస్తూ ఉంటాయి. దీనిలో ఏమవుతుంది, మనకి మంత్ కరెక్ట్గా డేట్ అనేది స్కిప్ అయిపోయి ఇంకా కొన్ని డేస్ ముందుకు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా డేస్ కొన్ని ముందుకు వెళ్ళిపోయి ఇదే కనుక మనకి కంటిన్యూ అవుతూ ఉంది అంటే కనుక ఒక 3 మంత్స్ ఇలా మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఇమీడియట్గా మనం దీని మీద కొంచెం ఫోకస్ చేయాలి, గైనకాలజిస్ట్ని సంప్రదించవలసి ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఒక 45 డేస్ లోపల వచ్చేస్తే కనుక మనకి ఫస్ట్ పీరియడ్స్ ఎప్పుడైతే మనకి స్కిప్ అయినాయి 45 డేస్ ముందు లోపల వచ్చేస్తుంది అంటే it's okay. 45 days తర్వాత వచ్చింది అంటే కనుక మీరు ఫస్ట్ టైంలోనే మీరు గమనించుకుంటూ ఉండాలి. లేదు మీకు సెకండ్ మంత్ కూడా చూసుకున్నప్పుడు సెకండ్ మంత్ కూడా సేమ్ రిపీట్ అవుతుంది, ఎర్లీగా 15 డేస్కే వచ్చేస్తుంది, లేదంటే 45 డేస్ తర్వాత వస్తుంది అన్నప్పుడు కూడా మీరు వీటిని గమనిస్తూ ఉండాలి. దీనిలో మళ్ళీ మీకు ఏంటంటే రెగ్యులర్ పీరియడ్స్తో పాటు మీకు వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉందా, అవుతుంటే కనుక ఇది ఏ విధంగా అనిపిస్తూ ఉంది, దీన్ని కూడా మీరు గమనించుకుంటూ ఉండండి. అన్వాంటెడ్ హెయిర్ అనేది కూడా దీనిలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏమవుతుందంటే దీనిలో మనకి ఓవరీస్ అనేది రిలీజ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ ఓవరీ మనకి 2 ఉండి ఒకటి ఒక మంత్లోను ఇంకొకటి ఇంకొక మంత్లోను మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ ఓవరీస్ మనకి కరెక్ట్గా ఫామ్ అయ్యి ఈ ఎగ్ ఎప్పుడైతే కనుక ఫెర్టిలైజేషన్ చెందదు, చెందడం అంటే ఫెర్టిలైజేషన్ చెందడం అంటే ఏంటి, మనకి మనం మెయిల్తో కలిసినప్పుడు మనకి స్పర్మ్తో కలిసి ఎగ్ కింద ఫామ్ అయిపోయి మనకి పీరియడ్స్ ఇక్కడ స్కిప్ అయ్యి ప్రెగ్నెన్సీ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా కాకోకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క అవ్వనటువంటి ఈ ఎగ్ ఏదైతే ఉందో ఆ ఎగ్ మనకి మంత్లీ మనకి బ్లడ్ రూపంలో బయటకు వచ్చేస్తాం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎగ్ కరెక్ట్గా ఫామ్ అయ్యి బయటికి వచ్చేస్తున్నప్పుడు మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. ఇలా మనకి ఫామ్ అవ్వకుండా ఇది మల్టీగా ఫామ్ అవ్వడం, లేదంటే చిన్న చిన్నగా ఫామ్ అవ్వడం, లేదంటే ఫామ్ అవ్వడానికి ఎక్కువగా టైం తీసుకోవడం, ఇది ఎవ్రీ మంత్ అనేది రిలీజ్ అవ్వకపోవడం, ఈ విధమైనటువంటి లక్షణాలు అనేది మనకి ఈ PCOD PCOS కిందకి కన్వర్ట్ చేసేస్తూ ఉంటాయి. దీనిలో మనకి ఫీమేల్ హార్మోన్ ఏదైతే ఉందో ఈ యొక్క ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్ని కనుక స్త్రీల్లో ఉండే హార్మోన్ని మనకి మేల్ హార్మోన్స్ కూడా మన యొక్క బాడీలో ఉంటాయి, కానీ అవి ఏ పర్సంటేజ్లో ఉండాలి అనేటువంటిది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఆ పర్సంటేజెస్ దాటి ఫీమేల్ హార్మోన్ని ఎప్పుడైతే కనుక క్రాస్ చేస్తాయో అప్పుడు మనకి మేల్లో కనిపించేటువంటి ఈ యొక్క హెయిర్ రావడం ఇట్లాంటి విషయాల్ని మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. సో హార్మోన్స్ అనేది ఎప్పుడూ కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. లేదు కంట్రోల్లో లేవు అంటే కనుక ఈ విధమైనటువంటి హెల్త్ ఇష్యూస్ అనేది చాలా తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి కొన్ని టెస్టులని కూడా మనకి చేసి ఇది పీసీఓటీనా పీసీఓఎస్ కిందకి వస్తుందా అనేటువంటిది మనకి డాక్టర్స్ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క టెస్టులను ముఖ్యంగా మనకి ఎప్పుడెప్పుడు చేయడం జరుగుతుందంటే కనుక 15 ఇయర్స్ దాటిపోయిన తర్వాత కూడా మెన్స్ట్రేషన్ అనేది మనకి స్టార్ట్ అవ్వదు. స్టార్ట్ అవ్వకపోతే కనుక అప్పుడు మనకి ఈ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. ఈ ప్యూబర్టీ ఏజ్ అనేది మనకి దాటిన తర్వాత ఈ పీరియడ్స్ అనేది స్టార్ట్ అయినవా లేవా, స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మనకి చూస్తే చిన్న పిల్లలకి పీరియడ్స్ అనేది ఈ మధ్యలో వచ్చేస్తూ ఉన్నాయి. డిపెండ్స్ వాళ్ళ యొక్క జీన్స్ అని చెప్పుకోవచ్చు, మళ్ళీ ఫుడ్ కూడా మనం దీనిలో చెప్పుకోవచ్చు. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు అనేవి కరెక్ట్గా లేవు అంటే కనుక మనకి 10 ఇయర్స్ పిల్లల్లో కూడా మెన్స్ట్రేషన్ స్టార్ట్ అయిపోవడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. వీళ్ళకి మళ్ళీ ఇమీడియట్గా వీళ్ళకి మంత్ అనేది రాదు, ఒక 3-4 మంత్స్ కూడా టైం అనేది తీసుకుంటుంది. ఈ టైంలో పేరెంట్స్ చాలా ఆందోళన పడిపోతూ ఉంటారు, ఇదేంటి ఫస్ట్ వచ్చేసింది, సెకండ్ది ఏంటి ఇంత టైం అయిపోయింది అనేసి. ఇలాంటి క్లయింట్స్ ఎక్కువగా ఉన్నారు. ఇలా కొంచెం కంగారు అనేది పడిపోవడం, డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళడము, రకరకాలైనటువంటి అంటే బ్లడ్ సరిగ్గా లేదేమో, రక్తం సరిగ్గా లేకపోవడం వలన రావట్లేదేమో అని చెప్పి ఎక్కువగా ఫీడ్ చేయడం, బలవంతంగా కూడా ఫీడ్ చేసేసేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ప్లీజ్ ఇక్కడ మీరు పిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. గైనకాలజిస్ట్ చెప్పేటువంటి విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. 10 ఇయర్స్ లోపలే వచ్చేస్తే కనుక సెకండ్ పీరియడ్స్కి మీకు కొంచెం టైం అనేది పడుతుంది. ఆ పిల్లల్లో సరైనటువంటి పరిపక్వత రాకముందే మనకి ఇది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఈ 14 ఇయర్స్ తర్వాత అనేది మనకి హెల్దీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఎవ్రీ మంత్ కంపల్సరీ వస్తూ ఉంటుంది. వీటిల్లో మనకి బ్లీడింగ్ కూడా మీరు గమనిస్తూ ఉండాలి. ఎక్కువ అవుతుందా, ఈ మంత్ ఎలా అనిపించింది, తక్కువ అవుతుందా, ఎన్ని డేస్ అవుతుంది, అసలు బ్లడ్ ఇది ఫ్లోట్ ఎలా ఉంది, వచ్చేటప్పుడు మళ్ళీ క్లాట్స్ ఎక్కువగా అవుతూ ఉందా లేకుంటే కరెక్ట్గానే అవుతుందా, ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాల్సినటువంటి విషయాలు, మీ పిల్లలకి కూడా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి విషయాలు కూడా ఇవి. పిల్లలతో ప్లీజ్ మాట్లాడండి, వాళ్ళు ఎంతో కన్ఫ్యూజన్లో ఉంటారు ఏ విధంగా చేయాలి ఏంటి అనేటువంటి విషయంలో. ముఖ్యంగా పిల్లలు ప్యాడ్స్ చేంజ్ చేసుకునే విషయంలో కూడా పేరెంట్గా మన యొక్క బాధ్యత మనం చెప్తూ ఉండాలి. ఒక్కొక్కరు ఉన్నారు అంటే కనుక ఇప్పుడు ఎక్స్ట్రా అంటే మనం యూస్ చేసేటువంటి ఈ యొక్క ప్యాడ్స్ కూడా ఎక్కువ టైం ఉండే విధమైనటువంటి ప్యాడ్స్ అనేది రావడం, ఎక్కువ టైం అనేది మనం ఈ ప్యాడ్ని ఉంచేసుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి మనం. సో ఇలాంటి మిస్టేక్స్ అనేది చెయ్యకండి. ఎవ్రీ 2 years are 3 ఇయర్స్కి మనం ప్యాడ్ని కంపల్సరీ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ మళ్ళీ మన యొక్క వెజీనాని చక్కగా వాష్ చేసుకుని ఒక క్లాత్తో, సాఫ్ట్ క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఇక్కడ కూడా మళ్ళీ హాట్ వాటర్ని యూస్ చేయడం, గట్టిగా రబ్ చేసేసేయడం, ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉన్నారు. ఇవి కూడా మీకు ఇంకా ఏమైనా అక్కడ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా అవకాశాన్ని ఇచ్చినట్టు అవుతూ ఉంటుంది. అక్కడ ఇచింగ్ వస్తున్నప్పుడు ముందుగానే స్టార్టింగ్లోనే మీరు ఇవన్నీ కూడా గమనించుకోవాల్సినటువంటి విషయాలు అవుతాయి. పిల్లలకి ప్యాడ్స్ యూస్ చేసే విషయంలో మాత్రం కంపల్సరీ మీరు కొంచెం అవగాహనతో ఉండండి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి ఏ విధంగా ఎన్ని అవర్స్కి ఒకసారి చేంజ్ చేసేసుకుంటూ ఉండాలి అని. ఓవర్ నైట్, నైట్ అంటే మనం పెట్టుకుంటాం, నిద్రపోతూ ఉంటాం, ఎప్పుడైనా మెలకు వచ్చినప్పుడు చేంజ్ చేసుకోవడం. డేలో కనుక మార్నింగ్ టు ఈవినింగ్ పిల్లలకి ఎక్కడ ఇబ్బంది అవుతుందా అనేసి చెప్పేసి ఎక్స్ట్రా లార్జ్ అనేసి ఇంకా అదర్ కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్స్ తీసుకొస్తూ ఉన్నారు. వీటిలన్నిటిని కూడా యూస్ చేయడం ఇలా జరుగుతూ ఉంది. సో ఇక్కడ మీరు ఎడ్యుకేట్ చేయండి. ఈ యొక్క సమస్యలకి ప్రధానమైనటువంటి కారణం ఆహారం కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటున్నాము అనేటువంటి దగ్గర మీరు మెయిన్ ఫోకస్ అనేది చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మీరు ఎక్కువగా ఆయిల్లో చేసినటువంటి ఏమంటారు ఫాస్ట్ ఫుడ్ కానీ హాట్ చిప్స్ లాంటివి కానీ వీటిని మీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఈ హాట్ చిప్స్ సెంటర్స్ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు మరియు వాటిని ఇంట్లోపలికి తీసుకుని రావద్దు. రకరకాలైనటువంటి చిప్స్ అని అవన్నీ ఎక్కువ యూస్ చేస్తుంటున్నాం కదండి, అవన్నీ కూడా యూస్ చేయొద్దు. మరియు ప్యాకింగ్ చేసి వచ్చినటువంటి ప్రిజర్వ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవాయిడ్ చేయండి కంప్లీట్గా.
జంక్ ఫుడ్, అవుట్ సైడ్ దొరికేటువంటి, రోడ్ సైడ్ దొరికేటువంటి ఆహార పదార్థాలన్నిటిని కూడా మీరు వీలైనంత వరకు కట్ చేయండి. ఎప్పుడో మంత్లీ వన్స్ కొంచెం ఆ టేస్ట్ అనేది అనిపిస్తూ ఉంటుంది. సో ఆ ఒకరోజు బయటికి వెళ్ళినప్పుడు తినటం అనేది అది ఓకే. కానీ రెగ్యులర్గా ఇంట్లో కూడా అదే ఫుడ్ పిల్లలు గొడవ చేస్తున్నారు, గోల చేస్తున్నారు అనేసి ఇవ్వడము, జ్యూసెస్ కూడానండి ఇంట్లో ప్రిపరేషన్ అనేది చేయకోకుండా ప్యాకింగ్ దొరకడము, ఆ ప్యాకెట్స్ అనేది మనం తెచ్చుకుని వాటిని తీసుకోవడం, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసేసి వాటిని యూస్ చేయడం అనేది చేస్తూ ఉన్నాము. సో న్యాచురల్ వేకి వెళ్ళండి, ఎప్పుడూ కూడా న్యాచురల్గా ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఇంట్లో ప్రిపరేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. ఆహార పదార్థాలు కూడా ఇంట్లోనే మెయిన్లీ మీరు ప్రిపరేషన్కి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. ఒక్కసారి మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఏదో ఒక సోర్స్ అనేది మనకి దొరుకుతుంది కంపల్సరీ. ఇలా కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు తీసుకునే దగ్గర మీరు కొంచెం ఫోకస్ అనేది చేయండి. మరియు కంప్లీట్లీ సమతుల్యమైనటువంటి పోషక పదార్థాలు అందేటువంటి ఆహారం మీద మీరు మక్కువ ఎక్కువగా చూపించండి. అలాంటి ఆహార పదార్థాలని మీరు కనుక ఇంట్లో తినటం స్టార్ట్ చేస్తే మన పిల్లలు కూడా అదే ఫుడ్ని తినటం అనేది స్టార్ట్ చేస్తారు. ప్లీజ్ న్యూడిల్స్ ప్యాకెట్స్ అనేసి అవన్నీ, ఎక్కువ జ్యూస్ ప్యాకెట్స్ అనేసి ఇవన్నీ ఎక్కువ ఇంట్లోకి తీసుకుని రావద్దు. ఇది మెయిన్ పేరెంట్స్గా మనం చేసేటువంటి తప్పు అయిపోతుంది. నెక్స్ట్ ఈ యొక్క సమస్య PCOD, PCOS దగ్గరికి వస్తే కనుక ఇవి మెయిన్లీ మనకి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా బాగా ఉండాలి, మెంటల్లీ స్ట్రెస్ కంట్రోల్లో ఉండాలి. మానసికంగా స్ట్రాంగ్గా ఉండి ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటే కనుక ఇవి రెండు పెద్ద సమస్యలు అవ్వవు. లేదు వీటిని వదిలేసాము అంటే కనుక మనకి పిల్లలు పుట్టే చోటు, లేదంటే మంత్లీ వచ్చేటువంటి ఈ యొక్క పీరియడ్స్ దగ్గర, ఈ మోనోఫాజ్ దగ్గర ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ జరిగిపోయి మనం చాలా ఈ యొక్క ప్రాబ్లమ్నే కాదు, రిమైనింగ్ ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. చాలామంది 15 డేస్ వరకు కూడా బ్లీడింగ్ అవుతూనే ఉండి ప్యాడ్స్ ఎక్కువ చేంజ్ చేయలేక ఎంతో ఇబ్బంది పడిపోయేటువంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారు. మీరు గమనించినా లేదంటే వాళ్ళని అడిగినా కానీ ఈ ప్రాబ్లం యొక్క తీవ్రత ఎంతో వాళ్ళు మీకు చెప్తూ ఉంటారు. సో దేన్నైనా కానీ మనం లైట్గా తీసుకోవద్దు. స్టార్టింగ్లోనే మీరు ఇలాంటి వాటి మీద ఫోకస్ చేసి ముందుగానే మన రూట్ కాజ్ దగ్గర మనం కనుక వెళ్ళి అక్కడ వర్కౌట్ చేసామంటే కనుక తగ్గిపోతుంది. ఎవరైతే బాగా సివియర్ సఫర్ అవుతూ ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ గైనకాలజిస్ట్ చెప్పేటువంటి సూత్రాలు, మెడిసిన్స్ని యూస్ చేస్తూ మనం రిమైనింగ్ వాటిని కూడా పాటించాల్సి ఉంటుంది. ఈ యొక్క గైనిక్ ఇష్యూస్ అనుకోండి. ఈ గైనిక్ ఇష్యూస్ దగ్గర మనకి యోగా పాత్ర ఏంటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యోగా అనేది మనకి మనం చెప్పుకున్న మజిల్స్ అన్నీ కూడా చక్కగా కదలికలు ఇస్తుంది, మంచి ఫ్లెక్సిబుల్ ఇస్తుంది, మంచి యాక్టివ్గా ఉండే విధంగా చూసుకుంటుంది. మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు అనేసి చెప్పుకుంటున్నాం. కొన్ని రకాలైనటువంటి యోగాసనాలు ముఖ్యంగా మనకి ఈ యొక్క పెల్విక్ రీజన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ రాకోకుండా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. డైలీ చక్కగా బద్ధకోణాసనం చేయండి. డైలీ కాళ్ళు పైకి పెట్టి ఉత్థాన పాదాసన చేయండి. లెగ్స్ స్ట్రెచ్చింగ్ ఆసనాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా చేయండి. Hip opening exercises, hip opening asanas ఎన్నో రకరకాలుగా మనకు ఉన్నాయి. ఈ యొక్క ఆసనాలన్నిటిని కూడా ఎవ్రీడే ప్రాక్టీస్ అనేది చేయండి. ఇవి చేయడం అనేది ఒబేసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ నాకు హెల్త్ ఇష్యూ ఉంది కదా అనేసి మాత్రం ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకండి. ముందు జస్ట్ వెళ్ళండి. వెళ్ళి యోగా టీచర్ మీకు ఏ విధంగా మీ యొక్క శరీరానికి తగ్గట్టుగా, మీ యొక్క హెల్త్ ఇష్యూస్ తగ్గట్టుగా మీరు ఏ విధమైనటువంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, ముఖ్యంగా వీటి మీద ఫోకస్ చేస్తూ రిమైనింగ్ హెల్త్ ఇష్యూస్ రాకోకుండా ఉండటానికి వాళ్ళు చెప్పేటువంటి సూచనలు, సలహాల మేరకు కనుక మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఏ విధమైనటువంటి గైనిక్ ఇష్యూస్కి కూడా మీరు ఇబ్బంది పడుకోకుండా మీరు ఎంతో చక్కనైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి లైఫ్ స్టైల్ని పొందడానికి ఉపయోగపడుతుంది. సో గైనిక్ ఇష్యూస్కి చాలా బాగా మీకు ఈ యోగా అనేది ఉపయోగపడుతుందండి. చాలామంది ఈ మెన్స్ట్రేషన్ టైంలో వచ్చేటువంటి పెయిన్తో కూడా ఎక్కువ సఫర్ అయిపోతూ ఉంటూ ఉన్నారు. పిల్లలు పుట్టడంలో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఎప్పుడైతే కనుక మనం డెలివరీ టైంలో ఏ విధమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం వలన మనం లేబర్ పెయిన్ అనేది తట్టుకునే కండిషన్ అనేది మనకు ఉన్నట్లు లేదు. నార్మల్ డెలివరీస్ అనేది మనకి చాలా తక్కువ కండిషన్ అనేది అయిపోయింది. ఎక్కువగా సిజేరియన్స్కి వెళ్ళిపోవాల్సినటువంటి అవకాశం అనేది మనకి ఇచ్చేస్తున్నాం. సో ప్లీజ్ అందరూ కూడా అంటే ఏ విధమైనటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, లేకున్నా కానివ్వండి, ఎలాంటి ఏజ్లో ఉన్నా కానివ్వండి, యోగాసనాలు చేయటం అనేది స్టార్ట్ అనేది మీరు చేయండి. దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. ఏ విధమైనటువంటి ఏజ్ నుంచి అయినా కానీ మనం చిన్నప్పటి నుంచి అలవాటు ఏమీ అవసరం లేదు. ఎలాంటి ఏజ్ నుంచి అయినా మనం యోగా అనేది సాధన అనేది చేసుకోవచ్చు. దీనికి స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా అర్హులే. ఎవరు లేడీ క్లాస్లో లేడీసే వెళ్ళాలి అండి, మనకి జెంట్స్ క్లాస్ సపరేట్ ఉండాలండి, ఇలా చాలామంది ఆలోచిస్తుంటారండి. ఇది ఆరోగ్యం కోసం మనం చేసుకుంటున్నటువంటి ప్రయత్నం కాబట్టి దీనిలో అందరూ కూడా కలిసి చక్కగా చేసుకోవచ్చు. యోగా ట్రైనర్ని చక్కగా రిక్రూట్ చేసుకోండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా అదే టైంలో కూర్చోండి. అందరూ కూడా చక్కగా 1 అవర్ కూడా హ్యాపీగా చేసుకోండి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకోకుండా ఉండటానికి ఎంత బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క డైలీ యాక్టివిటీస్లో కూడా మీకు ఎంత బాగా ఉపయోగపడతాయి మీరే చూడండి. మీ యొక్క స్ట్రెస్ లెవెల్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. మీ యొక్క ఫిజిక్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎక్సలెంట్గా ఇంప్రూవ్ అవుతాయి. ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేది రాకోకుండా ఉపయోగపడతాయి. మీ యొక్క రోగనిరోధక శక్తి అనేది ఎంతగానో ఇంప్రూవ్ అవుతుంది. సో ఎందుకు ఈ రోజుల్లో మీరందరూ కూడా ఏ విధమైనటువంటి ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేకోకుండా ఈ విధమైనటువంటి అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకోవడం? సో స్టార్ట్ చేయడం అనేది చాలా important. In case PCOD, PCOS ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు అంటే కనుక మీరు కూడా చక్కనైనటువంటి యోగా టీచర్ యొక్క సమక్షంలో కనుక మీరు చేసుకుని మీ యొక్క గైనకాలజిస్ట్ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ మీరు కూడా ఈ యొక్క సమస్య అనే దాన్ని చాలా వరకు తగ్గించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో సాధన అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి మీరు రిజల్ట్ని పొందండి. ఈ యొక్క ఎపిసోడ్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఒక ఎపిసోడ్లో మనం ఇంకొక టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.